Welcome to RTV. నేను మీ రవినాయక్. ఈరోజు మనతో పాటు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ఉన్నాడు. చాలా కాలంగా స్థానిక ఎన్నికల తర్వాత మళ్ళోసారి RTV ముందుకు వచ్చిన పరిస్థితి. ఒకసారి ఎన్నికల ప్రక్రియ ఎట్లా జరిగింది, రేపటి ఎంపీటీసీ ఎన్నికలకు ఎట్లా ముందుకు పోతున్నారు, జెడ్పీటీసీ ఎన్నికలకు ఒకసారి తెలుసుకుందాం. అన్న, ఎట్లున్నారు అన్న, ఏంది పరిస్థితి?
అంత బాగేనా?
ఎట్లుంది స్థానిక ఎన్నికల పరిస్థితి ఏంది? చాలా ఓడిపోయినట్టున్నారు మేజర్ జీపీలు.
మేజర్ జీపీలు ఏం ఓడిపోలేదు. కొంతమంది ముఖ్యంగా నాకు మొత్తం 8 మండలాలు, 8 మండలాల్లో 4 మండలాలు మనం కాంగ్రెస్ గెలిచినాం, ఒక 2 ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిచిండ్రు, ఒకటి బీఆర్ఎస్ గెలిచిండ్రు. అంటే బీఆర్ఎస్ అది కూడా మా క్యాండిడేట్ రెబల్ క్యాండిడేట్. అంటే రెబల్కి వెళ్ళినప్పుడు కొంతమందితోటి వీళ్ళ వాళ్ళతో కొంత సపోర్ట్ తీసుకొని గెలిచిండు. అతను కూడా త్వరలోనే పార్టీలో జాయిన్ అవుతున్నాడు, దాంట్లో సందేహం లేదు. స్పెసిఫిక్గా ఉట్నూరులో అయితే స్పెసిఫిక్గా మన వాళ్ళు కొంతమంది చేశారు. సరే, పార్టీ పరంగా మీటింగ్ తీసుకున్నప్పుడు ఎవరి మీద ఏం డిసిషన్ తీసుకోవాలో తీసుకుంటా. అంటే పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ రకంగా ఈ 2 మండలాలు కూడా జరిగిన తతంగం అదే. అంటే ఇంద్రవెల్లి కావచ్చు, ఉట్నూరు కావచ్చు. అదృష్టం కొద్ది సరే వాళ్ళు ఇండిపెండెంట్లు గెలిచారు. సరే, వాళ్ళందరూ ఇద్దరు కూడా మనకు ఆల్రెడీ లైన్లో వచ్చేసారు, అది వేరే సంగతి. బట్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ మీద కంపల్సరీ ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇంకా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి. మెయిన్గా ఇప్పుడు జన్నారం కావచ్చు, పొనకల్ కావచ్చు, అదేవిధంగా దస్తూర్బాద్ కావచ్చు, పెంబి కావచ్చు, ఇవి మేజర్ గ్రామ పంచాయతీ. దాంతోపాటు మనం మస్కాపూర్ కూడా మేజర్ గ్రామ పంచాయతీ. మ్యాక్సిమంగా మనమే గెలిచినాం. నా నియోజకవర్గంలో 196 గ్రామ పంచాయతీలలో 140 మంది మా వాళ్ళు, అందులో 16 మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లు, మిగతా వాళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళు, కొంతమంది బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు. సెకండ్ పొజిషన్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, థర్డ్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా వారం రోజులు వాళ్ళందరూ కూడా మన వైపు ఆల్రెడీ క్యూ కట్టుకున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఏంటి అంటే గ్రూపుల వల్లనే ఉట్నూరు లాంటి మేజర్ జీపీ, అది మీరుండే జీపీ, మీరు హెడ్ క్వార్టర్లో ఉండే జీపీ డిస్టర్బ్ అయిందని ఒక ప్రచారం జరుగుతుంది. ఏంటి దీంట్లో నిజముందా?
ఇక్కడ గ్రూప్ ఏం లేదు, బట్ ఇక్కడ దీనికి పార్టీ సింబల్ అనేది ఉండదు. ఇంకొకటి 100% నేను నా నియోజకవర్గంలో సర్పంచ్ ఇంతమంది గెలిచారంటే నేను ఇటువంటి మెసేజ్ కావచ్చు, ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు. అదేవిధంగా ఏజ్ ఏ ఎమ్మెల్యేగా కాకుండా ఎక్కువ నార్మల్ కార్యకర్తలాగా నేను డోర్ టు డోర్ మార్నింగ్ 5:30 నుంచి మొదలుకుంటే మనం సాయంత్రం 10-11 గంటల వరకు కూడా నేను ప్రచారంలో ఉన్నా. అంటే ప్రతి మండల కేంద్రాలు కావచ్చు, ఎక్కడైనా సరే, ఎక్కడ కూడా మనం కాదనలే. రాత్రి 1 గంట వరకు కూడా పర్సనల్గా తిరిగి మాట్లాడిన దాఖలు. ఉట్నూరులో కూడా 100% టఫ్ క్యాండిడేట్ ఇచ్చేది మన క్యాండిడేటే. బట్ నేను చెప్తున్నా మళ్ళా మళ్ళా నా పార్టీ వాళ్ళు, నాకు సంబంధించిన కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్సే కొంతమంది ఒక రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని
ఇండిపెండెంట్గా గెలవడానికి సహకరించిన,
ఇండిపెండెంట్గా గెలవడానికి సహకారం చేశారు. దాంతోపాటు వేరే వాళ్ళ కోసం కూడా మద్దతు ఇచ్చారు. ఇంకొకటి మా అభ్యర్థి మీద ఎలక్షన్ రాగానే ఆదివాసీలు అయితే ఇక్కడ నాన్ ట్రైబల్ ఇబ్బంది పెడతారని మెసేజ్ని బలంగా తీసుకెళ్లారు. నా ఎలక్షన్లో అదే జరిగింది, నేను చాలా స్ట్రాంగ్గా బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరనే ఒక ప్రమాణం చేసి అవసరమైతే ఇది అట్లా కాదని చెప్పిన.
ప్రమాణం చేసి
సరే, ప్రతి దాంట్లో ఒక బ్లాక్ మెయిలర్స్ ఉంటారు. సరే, మా దాంట్లో ఆదివాసులు కొంతమంది ఉన్నారు కావచ్చు. బట్ ఎలక్షన్ రాగానే ఆదివాసులు అయితే ఇది అయితే ఇప్పుడు చాలామంది ఏం చేశారంటే మా భాగ్యలక్ష్మి క్యాండిడేట్ ఇక్కడ ఉట్నూరులో ఆమె గెలిస్తే రేపు ఇంటి నంబర్లు రావు, రేపు ఇంట్లో చేపట్టలేరు అని ఆమె మీద ప్రచారం చేశారు. సరే, ఇప్పుడు గెలిచిన క్యాండిడేట్ ఒక ఆదివాసి కాదు, లంబాడి క్యాండిడేట్. సరే, ఆమె ఇప్పుడు రేపు ఇల్లు ఇవ్వగలుగుతుందా? ఇల్లు ఆమె చేతిలో ఆమె ఇంటి నెంబర్ ఇచ్చే పవర్ ఆమెకు ఉంటుందా? ఇల్లు కట్టించే పవర్ ఆమెకు ఉంటుందా? అంటే ఇది ఏంటిదంటే కేవలం ఎలక్షన్ల కోసం మాత్రమే. అంటే ప్రత్యర్థిని ఒడగొట్టాలంటే ఈ ఎట్లాంటి ప్రచారం చేయాలనే ఆలోచనతో ప్రచారం చేశారు. నేను ఏమంటున్నా, ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా నియోజకవర్గమే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో ఎవడెవడేం చేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా తెలుసు. మన నియోజకవర్గంలో ఎంతమంది అయితే చేశారో అట్లాంటి వాళ్ళని జైలుకు పంపిన చరిత్ర ఎప్పుడు కూడా చేయలే. బట్ ఈసారి జైలుకు పోయిన దాఖలోనే ఎవరిని కూడా వదలలే. ఇప్పటికీ చెప్తున్నా, దాంట్లో ఎవడు నా వాడు చేసినా, నా సొంత తమ్ముడు చేసినా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిన బ్లాక్మెయిల్ దాన్ని చేయడానికి లేదు. అలాంటి బ్లాక్మెయిల్ దందాలు చేయటోళ్ళ పేరు చెప్పి రేపటి రోజు ఇక్కడ ప్రాబ్లం అవుతుందనే కాన్సెప్ట్ తోటి ఉట్నూరు అనేది ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిచింది. కానీ బీజేపీ బీఆర్ఎస్ అయితే గెలవలేదు కదా, వాళ్ళకైతే సార్ ఏం లేదు. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇండిపెండెంట్ గెలవడం కూడా కారణం చాలామంది టాప్ 1 లీడర్స్ మన వాళ్ళే ఉన్నారు. దాని మీద కంపల్సరీ మండల స్థాయిలో మీటింగ్లు పెడితే, మండల స్థాయిలో మీటింగ్లు పెట్టినప్పుడు వాళ్ళ మీద ఏ రకంగా పార్టీపరమైన యాక్షన్ ఏ రకంగా తీసుకోవాలో 100% తీసుకుంటా.
చాలామంది ఇండిపెండెంట్లు కాంగ్రెస్లో కాకుండా వెళ్ళి బీఆర్ఎస్లో జాయిన్ అవుతున్నారు అంటున్నారు. ఏంటి ఇలాంటి ప్రచారం ఎందుకు లేచింది మీ కాన్స్టిట్యున్సీలో?
ఎక్కడైతే అది లేదు, నాకు ఒకటి జన్నారం ఇన్పుట్ వచ్చింది తప్ప కాన్స్టిట్యున్సీ లెవెల్ ఎక్కడ కూడా అది లేదు. జన్నారంలో అది మీరు చెప్పేది 100% కరెక్టు. కేవలం జన్నారంలో అది కూడా ఎవడు ప్రచారం చేస్తుండో అతని మీద కూడా యాక్షన్ అవుతుంది. వెళ్ళేదుంటే బిప్పొరికి వెళ్ళిపోతే మంచిది మర్యాద, లేకపోతే గల్లపట్టి నెట్టేస్తా, అది నేనే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంటే ఇలాంటి వాళ్ళ వల్లనే పార్టీ అనేది నష్టపోతుంది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మీనాక్షి నటరాజన్ కావచ్చు, చాలా స్పష్టం. శత్రువుని డైరెక్ట్ ఉంటే శత్రువుని పసిగట్టగలుగుతాం, కానీ నా వెంటుండి నన్నే పొడిస్తే, వెన్నుపోటు పొడిస్తే దాన్ని మేము పసిగట్టలేం కదా.
వెన్నుపాటు
ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ చాలా సందర్భాలు జరుగుతుంది. అలాంటి వాళ్ళని నేను ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కావచ్చు, మనకుండే సమాచారం కావచ్చు, దాని ద్వారా మనకు రిపోర్ట్స్ పక్క ఆధారాలతో సహా ఉన్నాయి. అలాంటి వాళ్ళని ఎంతమంది, 100 మంది అయితే 100 మంది కూడా బహిష్కరణ చేస్తా, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే పార్టీ డిసిషన్ విషయంలో ఎవరైనా వ్యతిరేకంగా పనిచేసినప్పుడు కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే నా నియోజకవర్గంలో వందలాది మంది కార్యకర్తలు లేనప్పుడు మనం ఇక్కడ ఎమ్మెల్యే అయినాం. ఒక మండలానికి మహా అంటే 20 మంది, 10 మంది, 30 మంది ఇట్లే ఉన్నారు. ఆ లెవెల్ నుంచి ఈరోజు ఎమ్మెల్యే అయినా ఇప్పుడు వేల మంది నా కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి బేవకూఫ్ గాలతోటి నాకు అవసరం లేదు కదా. కాబట్టి అట్లాంటి వాళ్ళని కంపల్సరీ ఏరి పారేస్తేనే పార్టీ అనేది భవిష్యత్తులో స్ట్రాంగ్ అవుతుంది.
ఎమ్మెల్యే వెడమ బొజ్జు ఉద్యమకారుడు, కానీ ఎమ్మెల్యే అయిన 2 సంవత్సరాల తర్వాత కొంత చేంజెస్ వచ్చినాయి, ఎవరిని పట్టించుకోవట్లేదు. దానికి ఒక ఉదాహరణ నిన్నటి Sarpanch Elections. తనకు రానున్న రోజుల్లో నష్టం జరగబోతుందని ప్రచారం లేపింది. దీని వెనక ఎవరున్నారంటారు? మీ పార్టీ వాళ్ళేనా?
ఇక మా పార్టీలు ఉండేట్లు ఉంటారు కొంతమంది. బీజేపీకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంటర్నల్గా ఎవరెవరు హస్తం ఉంది, అవన్నీ కూడా నాకు తెలుసు. బట్ నా నియోజకవర్గంలో మళ్ళా మళ్ళీ చెప్తున్నా, సపోర్ట్ చేస్తలేడు, అందుబాటు లేరు, ఉద్యమం కంటే ముందు వేరు, ఉద్యమం తర్వాత 100% నేను మారినా. ఏం మారినా? గతంలో ఉద్యమంలో ఉండగా వేరే రకంగా ఉంటాం, రాజకీయాల రకంగా ఉండగలుగుతాం. బట్ ఉద్యమంలో ఉండగా కొంత డిపెండ్ ఆల్టుతూ ఉంటున్నాం, అంటే నా సామాజిక వర్గం నేను అంటాం. బట్ ఇప్పుడు అందరు నా వాళ్ళు అంటున్నా. అంటే ప్రజాసంబద్ధంగా congress party యొక్క భావజాలం ఏదైతుందో ఆ భావజాలంలో నేను వెళ్ళిపోయినా, congress party భావజాలంతో నేను నడుస్తున్నా. అందుకే గతంలో ఏమో ఇండివిజువల్గా ఉంటుండే, ఇప్పుడేమో కమ్యూనల్గా నేను ఆలోచన చేస్తున్నా, అందరు నా వాళ్ళని ఆలోచిస్తున్నా. ఈ రకంగా మారిన ఈ మార్పు అనేది అదే మార్పు, గతంలో వేరు ఇప్పుడు వేరు.
అందరు నా వాళ్ళే అన్నాడు.
అందరు నా వాళ్ళని ఇప్పుడు నా మార్పు అదే.
ఎట్లుంది కాన్స్టిట్యున్సీలో నిన్నటి రిజల్ట్ తర్వాత రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు పోతారు, ఎట్లా ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఏంటి అంటే మీ రహస్యాలు చెప్పకండి, కానీ ఆ విధానం
రహస్యాలు కాదు, మా ఇక హీరో స్టేట్లో ఉన్న పరిస్థితులు తెలుసు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసిన, ముఖ్యమంత్రి గారు చాలా అభినందించారు. అదేవిధంగా మిగతాది కూడా రహస్యాలు చెప్పేదానికంటే కూడా ఇప్పుడు పార్టీకి సంబంధించిన స్కీములు చాలా బలంగా ఉన్నాయి. మనం ఎక్కడ కూడా తగ్గలే. అంటే నియోజకవర్గం వారీగా వ్యక్తిగతంగా మనం శాసనం చేసడం ఒకటైతే, మొత్తాన్ని ఓవరాల్గా చూసినప్పుడు ఫ్రీ కరెంట్ కావచ్చు, బస్ కావచ్చు, రేషన్ కార్డులు, సన్న బియ్యము, రుణమాఫీ, రైతు భరోసా, ఇవన్నీ కూడా ఆ స్కీముల విషయంలో ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఎంపీటీసీ స్థానాలు, జడ్పీసీ స్థానాలు, ఏజే నిర్మల్ డీసీసీ అధ్యక్షులుగా కూడా జిల్లా పరిషత్ చైర్మన్ అక్కడ చేయబోతున్నాం.
అదే అడగబోతున్నా. దీని తర్వాత డీసీసీ
అదేవిధంగా అన్ని చోట్ల కూడా మేము గెలవబోతున్నాం.
అదే అడగబోతున్నా. డీసీసీ ప్రెసిడెంట్ అయిపోయినారు, ఏం పైరు చేసిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళు లేకపోతే డీసీసీ రాదు, ఏంది అసలు దీని మతలబ్ ఏంది?
వెడమ బొజ్జు అనే వాడికి ఎలాంటి పైరవీలు ఉండయి, పని చేయడమే తెలుసు. నా జీవితంలో కూడా ఏజే విద్య ఉద్యమ నాయకుడు కూడా చెప్తా. అప్పుడు నాకు మైపతి అరుణ్ కుమార్ నాకు అంటే అండదండగున్న వ్యక్తి, నన్ను బలవంతంగా స్టేట్లో జనరల్ సెక్రటరీ చేసిండ్రు. అంటే నేను కోరుకోలే, నేను ఎప్పుడైనా జిల్లాలో ఉండాలి, ఇక్కడ ఎక్కడైతే ఉండమో అక్కడనే ఉండాలనుకుంటా పదవిలో. నేను పార్టీలో చేరిన తర్వాత కూడా డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇచ్చారు, దాని తర్వాత పీసీసీ డెలిగేట్ ఇచ్చారు, దాని తర్వాత జనరల్ సెక్రటరీ చేశారు. ఇది నేను ఒక్క పదవి కూడా నేను అడగలే. కేవలం పనిని చూసి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు అన్ని అవకాశాలు కల్పించారు. ఈరోజు జనరల్ సెక్రటరీ ఇచ్చారు, ఈరోజు డీసీసీ ఇచ్చారు. డీసీసీ కూడా నేను కేవలం ఆదిలాబాద్లో అప్లికేషన్ పెట్టుకున్నాను, నేను నిర్మల్ అప్లికేషన్ పెట్టలే. బట్ వెడమ బొజ్జు అనేవాడు నిర్మల్ జిల్లాకి అవసరం, అతనైతే ఎమ్మెల్యేగా అక్కడ సమన్వయం చేయగలుగుతారు, ఒక వాక్చాతుర్యం ఉంది, మాట్లాడే దమ్ము ఉంది, ఎవరికి భయపడడు అనే ఆలోచన కావచ్చు. మరో రకంగా తప్పకుండా ఎమ్మెల్యేలు ఉంటే ఒక ఎవరైనా వింటర్ అనే కాన్సెప్ట్ కావచ్చు, ఏదైనా సరే మనకు ఒక బాధ్యత ఇచ్చారు. పైరవి అనే వెడమ బొజ్జు అనేవాడు పైరవి చేయడు, అది పక్కా. కేవలం వెడమ బొజ్జుకి ఈరోజు అన్ని పదవులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి అంటే కేవలం మన పనితనం చూసి తప్ప వేరే మార్గం ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలో గతంలో ఎంపీ చేసిన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీలో 2 సార్లు మంత్రి చేసిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో నేనే సీనియర్ అని చెప్పుకునే ఐక్యరెడ్డిని కట్టుకొట్టించారు. ఏంది అందుకనే అడుగుతున్నా, దీని వెనుక ఏం జరిగింది అంటున్నా.
లేదు, గౌరవనీయులు పెద్దలు ఐక్యరెడ్డి గారిని మనం కట్టుకొట్టే పరిస్థితులు మనం లేము. పెద్దలు ఎప్పటికి నేను గౌరవిస్తా, ఇప్పటికీ నేను గౌరవిస్తున్నా. ఏదున్నా అతనితోటి ఫోన్లో మాట్లాడ.
మొన్న సర్పంచ్ ఏదో అగనెస్ట్ చేసినట్టు అనిపించింది కదా, అందరు ప్రచారం చేస్తున్నారు. ఆడ ఈయనకు సంబంధించిన వేరే సర్పంచ్ క్యాండిడేట్లు పెట్టిండ్రు, ఆడ బీజేపీ గెలిచింది, బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు అనే ఒక ప్రచారం లేపారు నిర్మల్లో. తెలుసా మీకు ఈ విషయం?
సంపూర్ణమైన రిపోర్ట్స్ ఉన్నాయి. ఎవరి క్యాండిడేట్లు శ్రీహరిరావు మనుషులు గెలిచిండ్రా, ఐక్యరెడ్డి మనుషులు గెలిచిండ్రా, ముద్దులు అయితే నారాయణ పటేల్ గెలిచిండ్రా, లేకపోతే ఇంకొకటి మన విఠల్ రెడ్డి మనుషులు గెలిచిండ్రా. చాలా క్లారిటీతో రిపోర్ట్స్ ఉన్నాయి. ఏదో దాచిపెడితే దాగేది ఏం లేదు, బహిరంగమే. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా చాలా క్లారిటీతో నేను మనం చెప్పిన కొన్ని విషయాలు మీరు మాకు కొంత ఫుల్ పవర్ ఇవ్వకపోతే మేము డీసీసీలుగా అక్కడ పని చేయలేం, కొంత మాకు ఫుల్ పవర్ ఇవ్వాల్సిందే, కొన్ని ర్యాస్గానే వెళ్తాం అని ఓపెన్గానే చెప్పేసినాం. పక్కా సీఎం గారి కావచ్చు, పీసీ ప్రెసిడెంట్ గారిని కూడా కలిసిన అదే విషయం చెప్పిన. మీనాక్షి మేడంని కలవలేదు, కలిసిన అదే విషయం చెప్తా. ఎందుకంటే మనకి ఇచ్చిన బాధ్యత అయినప్పుడు నేను పార్టీ లైన్లో నేను చెప్తా తప్ప నేను వ్యక్తిగత ఎజెండా నా ఏముండయి. కాబట్టి అక్కడ శ్రీహరిరావు గారైనా, ఇందిరా ఐక్యరెడ్డి గారైనా, లేకపోతే ఇంకా నారాయణ పటేల్ అయినా, విఠల్ రెడ్డి అయినా, నేను వాళ్ళని సమన్వయం చేస్తూనే అసలైన అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేస్తా. దాంట్లో భవిష్యత్తులో పార్టీ స్ట్రెంథనింగ్ కావాలి, కానీ వీళ్ళ వ్యక్తిగత ఎజెండాలతోటి పార్టీ నష్టపరుస్తామంటే ఆ నిర్ణయాలు కంపల్సరీ పై దృష్టికి తీసుకెళ్తాం.
మీరు చెప్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేయలేదు నిన్న, నిజమా అబద్ధమా?
ఎందుకు సరే ఇప్పుడు పని చేయలేదని అనడానికి లేదు, అందరూ కూడా కలిసి పని చేస్తారు. బట్ ఇద్దరిద్దరు రెబల్స్ అభ్యర్థులు పెట్టడం వల్ల కొంత నష్టం అనేది జరిగింది. అంటే వాస్తవంగా నేను అది కొంత సెటరైట్ చేద్దామంటే నా యొక్క నియోజకవర్గం అంతా కూడా ఫస్ట్ ప్లేస్లోనే అన్ని టోటల్ కాన్స్టిట్యూన్సీ ఉంది. దాంతో నేను అటు ఉన్న వాస్తవం ఏంటంటే వెళ్ళలేకపోయాను. ఇంకొకటి ఏంటిది, టైం 2 days difference అంతే. అంటే ఎలక్షన్కి టైం ఇక్కడ అయిన తర్వాత నెక్స్ట్ ముదోలు, నెక్స్ట్ నిర్మల్ అట్లా ఉండడంతో మనం ఎక్కడ కూడా సమన్వయం చేయలేము, ఎంత పెద్ద ఎత్తున మండలాలు ఉన్నాయి కాబట్టి. అట్లా చేయకపోవడంతో కూర్చొని వాళ్ళు మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఎవడైనా సరే ఒక మీడియేటర్కి పోయి కూర్చోబెట్టి ఎవరికి బలం ఏంటిది, బలహీనత ఏంటిది, లేకపోతే నువ్వు 10 మంది అయితే నువ్వు 10 మంది, అట్లా ఏమైనా సెట్ అవుట్ సెట్ చేసుకుంటే ఇంకెక్కువ మెజారిటీ ఒకసారి
congress party బలోపేతం కోసం పనిచేస్తున్నారా, లేకుంటే వాళ్ళ బలబలాలు నిరూపించుకోవడానికి ఆ కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నారా?
వాళ్ళ బలబలాలు
ఒక డీసీసీగా మీరు దానికి ఎట్లా
నేను చేసే పని ఒకటే, congress party బలోపేతం కోసం ప్రయత్నం చేస్తా. ఈరోజు క్షేత్రస్థాయిలో బలం ఉంటేనే వాళ్ళ బలాలు ఎవరైతే ఇచ్చి టికెట్ వాళ్ళు గెలవగలుగుతారు. వాళ్ళ బలం నాకు అవసరం లేదు. ఈరోజు క్షేత్రస్థాయిలో సర్పంచులు అవసరం ఉంది, ఎంపీటీసీలు అవసరం ఉంది, జడ్పీటీసీలు అవసరం ఉంది. వీరు ఎంపీటీసీలు సర్పంచులు రేపు ఎమ్మెల్యేలు గెలిపించేటటువంటి కార్యకర్తలు వీళ్ళే అసలైన వాళ్ళు. రేపు వీళ్ళే పునాది రాళ్ళు. ఈ వీళ్ళే ఇప్పుడు వాళ్ళ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎవరు కూడా జడ్పీటీసీ ఎంపీటీసీలు లేకపోతే వాళ్ళు ఓడిపోయినారు అనుకో, రేపు వీళ్ళ కోసం ప్రచారం చేసేటోడు ఎవడు ఉంటాడు? కాబట్టి ఇది చాలా క్లారిటీతో చెప్తున్నా, 100% ఒకటికి 4 సార్లు వెరిఫై చేస్తాం. ఇంటెలిజెన్స్ ప్రకారం ఎవరైతే దాంట్లో బలవంతుడో ఉన్నాడు, దాంట్లో ఇద్దరు ఎగ్జాంపుల్ ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించిన మనుషులు కావచ్చు, లేకపోతే శ్రీరావుకు మనుషులు సంబంధించి ఇద్దరిలో బలవంతుడు ఎవడు, ఎవరికి పేతుంది, అన్ని రకాల రిపోర్ట్ తీసుకున్న తర్వాత దాన్ని ఫైనల్ చేస్తాం, వాళ్ళకి టికెట్లు ఇస్తాం.
ఎట్లా ఎక్సర్సైజ్ ఎట్లా చేస్తున్నారు దీని మీద? రెడీ అయిందా అంతా?
రెడీ ఏంటంటే నిన్న కాదు మొన్ననే, నిన్ననే నాకు తెలిసి పిసిసి ప్రెసిడెంట్, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, మా ఏంటిది ఇన్ఛార్జ్లు విశ్వనాథన్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా నిన్న జూమ్ మీటింగ్ డీసీలతో మీటింగ్ జరిగింది. దానిలో చెప్పింది ఏంటంటే జనవరి ఫస్ట్ వీక్ కల్లా డిస్టిక్ కార్యవర్గం ఎంపిక కావాలి, దాని తర్వాత మండల కమిటీలు కూడా ఎంపిక చేయాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు మండల కమిటీలను కూడా అన్ని రకాలుగా చూసుకొని, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని రకాలుగా చూసుకొని ఈరోజు మండల కమిటీలో MLA election before MPTC election before నాకు తెలిసి ఫైనల్ అయిపోతుంది. ఈ జిల్లా బాడీని ఫుల్ఫిల్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా మిగతా మీరైతే చెప్పినని కూడా మనం ఫుల్ఫిల్ చేయడానికి ఆస్కారం ఉంది.
ఎట్లుంది కాన్స్టిట్యున్సీలో పరిస్థితి? మీ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పనులు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అసలు?
అన్న ఇన్ని రోజులైతే మొన్నటి వరకు అయితే ఎలక్షన్ కోడ్ ఉండే, మిగతాది ఇప్పుడైతే పనుల జాతర మనం స్టార్ట్ చేయబోతున్నాం. మిగతా ఇంక ఏది కావాలన్నా ఓవరాల్గా నడుస్తూనే ఉంటాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని త్వరలోనే పిలిపించాలని అనుకుంటున్నాం. మొన్న ఆదిలాబాద్ వచ్చినప్పుడు కూడా చెప్పినాం, మాకు సదర్మట బ్యారేజ్ కంప్లీట్ అయిపోయింది. ఆ యొక్క బ్యారేజ్ని ఇనాగ్రేషన్ చేస్తే ఇప్పుడు సాగు రైతులకు ఎవరైతే మనకు ఖానాపూర్ కావచ్చు, కడెం కావచ్చు, ఇంకా ఈజీగా పంటలు పండించడానికి ఆస్కారం ఉంటుంది.
ఎట్లుంది అంటే నిన్న మీరు నేరుగా ముఖ్యమంత్రిని కలిసిండ్రు, ఏజెన్సీలో ఇండ్లను కట్టనీయకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు.
నాకు
దీని పరిష్కారం ఏంటి? మీ ప్రతిపక్షం ఏంటి? మీకు వాళ్ళతోటే ఉన్నట్టున్నది అంతా.
ప్రతిపక్షం కంటే ఎక్కువ కొట్లాట అటవీ శాఖతోటి ఉంది. వీళ్ళే నాకు ఆ పెద్ద పంచాయతీ ఉంది వాళ్ళతోటే. అంటే వాళ్ళ మీద నాకు కోపం ద్వేషం ఏం లేదు, కానీ వాళ్ళు చేసినట్టు వ్యవహారం అంతా మంచిది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏమైనా ఇల్లు కట్టకూడదు అనుకున్నప్పుడు బిఫోరే చెప్పాలి, మేము కట్టనియ్యాం, మీరు శాంక్షన్ చేయకండి, ఆఫీసర్కైనా చెప్పాలి, లేకపోతే విలేజర్స్కైనా పోయి చెప్పాలి, మీరు ఇల్లు కూలగొట్టకండి, మీరు చేయమని.
శాంక్షన్ ఇవ్వకండి.
వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు అంతా కూలగొట్టిన తర్వాత గుడిసె కట్టిన తర్వాత బేస్మెంట్ పిల్లర్లు వేసిన తర్వాత వచ్చి ఆపుతున్నారు. ఇప్పుడు గుడిసెలు ఉండాలా లేకపోతే ఎట్లా ఉండాలి చెప్పి ఇక ఇది పరిస్థితి. అంటే వాళ్ళు చేసే తతంగాలు ఇవి. నేను పీసీసీ చెప్తాను కూడా తెలిసిన, మేడం ఇది కరెక్ట్ కాదు, లేకపోతే మేము ముందు ఆపుతూ ఉన్నటువంటి గుడిసెలను ముందు ఉంటాడు కదా, పాత ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టని ఇచ్చిన గతంలో ఇందిరమిల్లే, ఇప్పుడు ఇందిరమిల్లు పలిగిన వాటికి మేము శాంక్షన్ ఇచ్చి కొత్త స్లాబ్ బిల్డింగ్లు ఇస్తున్నాం. ఇది పర్మనెంట్ స్ట్రక్చర్ అవుతుంది. పర్మనెంట్ స్ట్రక్చర్ ఎట్లయితుంది? వాళ్ళు పాత ఇంటి కానీ కొత్తగా ఇప్పుడు వేరే ఎక్కడ అడవులు పోయి కొడతలేరు కదా. ఇంకొకటి పీసీఎఫ్కి తెలియదు ఏంటిదంటే లోపల విలేజ్లు ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు.
ఏమంటారు, వాళ్ళకి ఎక్కడైనా రిహాబిలిటేషన్కి ఇవ్వచ్చు కదా అంటది. వేరే చోట ఇల్లు చేయలేము, అక్కడ ఉంటాయి, బయట పోయి ఎట్లా ఇస్తాం ఇల్లు? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉంది, కుమారితాండ ఉంది, లేకపోతే లోపల చాలా విలేజ్ లోపల ఏరియాలు ఉన్నాయి, వాళ్ళు బయటకు ఎట్లా వస్తారు? ఎంగ్లాపూర్ కావచ్చు, దోమదరి కావచ్చు, అంకెర కావచ్చు, ఆ లోపల విలేజ్లు పెద్ద పెద్ద విలేజ్లు ఉన్నాయి.
దోమదరికి పోతున్నాం. RTV నెక్స్ట్ టీం అటే.
అంతేనా?
ఆడ
కంపల్సరీ వెళ్ళాలి, సమస్యలు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఫారెస్ట్ విషయం మీద చాలా బర్నింగ్ ఇష్యూ ఇది.
అదే ఏంటి ఇది అంతా ఎఫ్టీబిటి శాంతారాం చొరవేనా?
అంటే 100% దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఏమైనా అంటే తిడతారంటారు, కానీ చేసే వ్యవహారం కనీసం మానవ మనుషుల మీద ఉన్న, పులుల మీద ఉన్న ప్రేమ మనుషుల మీద లేకపోయే, అది కరెక్ట్ కాదు. నేను ఏమంటున్నానంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు చేయడం వల్ల మా ప్రభుత్వం బద్దమవుతుంది. మా ప్రభుత్వమే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, మా ప్రభుత్వమే అటవీ హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది, మా ప్రభుత్వ హయాంలో కూడా టైగర్ జోన్ కూడా మా ప్రభుత్వ హయాంలోనే జరిగింది.
అవును.
బట్ ఇట్లా చేయమని చెప్పలే కదా. ఇప్పుడు టైగర్ జోన్ యాక్ట్ ప్రకారం కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఒకరిని లేపాలన్నా కూర్చోబెట్టాలన్నా ఏమని చేయాలన్నా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ వాళ్ళు ఏమని అంటే వాళ్ళ రూల్సే బట్టి డైరెక్ట్గా లేపడానికి ప్రయత్నం చేస్తారు తప్ప వాళ్ళు గ్రామ సభలు పెట్టడం కావచ్చు, ఉన్నట్టు యాక్ట్ని అమలు చేయడం కావచ్చు, ఎక్కడ కూడా లేదు. ఎక్కడ కూడా ఏమైనా అంటే గజెట్లు ఉంది, గజెట్లు ఉంది, ఎక్కడ ఉంది గజెటు? అసలు ఎక్కడ కూడా గజెట్ ఏం లేదు. అంటే వాంటెడ్లీ ఇబ్బంది పెట్టడం, హెరాస్మెంట్ చేయడం. నేను అందుకే అంటున్నా, ప్రభుత్వాన్ని బదనాం చేయడం అటవీ శాఖ చేస్తుంది. ఇది చాలా ప్రమాదకరం.
చెప్పిన ఈ అంశం ముఖ్యమంత్రి గారికి చెప్పిన?
మొన్న Adilabad వచ్చినప్పుడు చెప్పిన, నిన్న పోయి నేను స్పెసిఫిక్గా రిప్రజెంటేషన్ కూడా అదే ఇచ్చిన. కంపల్సరీ అదే విధంగా మా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి గారితో కూడా ఇచ్చిన. యాక్చువల్లీ 23కి మీటింగ్ ఉండే, అంటే ఈరోజే. బట్ సరే వేరే వేరే కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అంటే పీసీఎఫ్ తోటి మాట్లాడడం, కొండ సురేఖతోటి మాట్లాడి ఈరోజు 23 మరి దాన్ని మీటింగ్ పెట్టి ఏదో క్లియర్ చేద్దామని అనుకున్నాం. బట్ ఇంకా పోస్ట్పోన్ అంటే పైనుంచి గైడ్లైన్స్ రాంది, ఇక్కడ కింద ఆఫీసర్లు ఏం చేయలేకపోతున్నారు. అది ఉన్నటువంటి కనీసం ఓవర్లుక్ చేసేస్తే అయినా ఇల్లు కట్టుకుంటారు. కానీ వాళ్ళు ఏమంటున్నా, అవసరమైతే రిహాబిలిటేషన్ చేయని, నేను మాట్లాడుతూ అందరితో బయటికి తీసుకెళ్తా. అది రిహాబిలిటేషన్ చేయరు, డెవలప్మెంట్ చేయనియరు. ఆఫ్టర్ ఇల్లు కట్టడానికి ఏముంది ప్రాబ్లం? ఇల్లు కూడా కట్టనిస్తలేరు. నేనే చాలా విషయాలు చెప్పాను. ఇప్పుడు ధర్మాజిపేటని లేపాలి, లోపల నుండి చాలా గ్రామాలు లేపేది ఉంది. లేపాలంటే వాళ్ళు ఎట్లా లేస్తారు చెప్పండి? వీళ్ళకి ఇలాంటి ప్యాకేజ్ ఇవ్వకుండా ఏం చేయకుండా లేపమని లేపేస్తే ఎట్లా చేస్తారు? కనీసం మొర్రం వేయడానికి కూడా అనుమతులు ఇస్తలేరు. చిన్న చిన్న పనులకు ఇబ్బంది పెడుతున్నారు. మొన్న ఇక్కడ జన్నారంలో రెవెన్యూ ల్యాండ్ ఎక్కువ సెన్సిటివ్ జోన్ ఏరియా వస్తుందని రెవెన్యూ ల్యాండ్ నుంచి తవ్వితే జేసీబీని తీసుకుపోయి లోపల పెట్టినారు. ఆత్మహత్యకు అతను ప్రయత్నం చేసిండు, పెట్రోల్ కిరోసిన్ పూసుకొని చేస్తానని చెప్పిండు. మనం నచ్చ చెప్తే కాదరపై చావుకు కానీ మేము చూసుకున్నాం, వెయిట్ అండ్ సీ, అదంతా జేసీబీ బయట తీస్తామని చెప్పినాం. అంటే ఇది ఇంత హెరాస్మెంట్ అంటే ఏంటిది? ఎన్ని రోజులు ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు ఉంది? అంటే ప్రభుత్వాన్ని బదనాం చేయడం కారణం కాదా? అంటే ఇదంతా కూడా అటవీ శాఖ అనేది వీళ్ళు వాంటెడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. దాంట్లో వాళ్ళని అడిగితే మొత్తం అంతా డిపిటీ చేస్తున్నారు సార్, అతని నుంచి చెప్పారు సార్. ఇప్పుడు ఆ డిఎఫ్ఓలు కూడా అతనితో భయపడుతున్నారు. డిఎఫ్ఓలతో నేను మాట చార్ మెమోలు వేయడం కాదు, నేను మొన్న చెప్పిన మేడంకి, మేడం మీరు అందరిని సస్పెండ్ చేసుకుంటూ పోతే మీకు ఎవరు దొరుకుతారు చెప్పండి?
ఆయన చార్జ్ మెమోలు ఇవ్వడం సర్వీస్ రిమార్క్స్.
అందరికీ షోకాజ్ నోటీసులు, సస్పెండ్లు, షోకాజ్ నోటీసులు అంటే రిక్రూట్మెంట్ జరగాలి. రిక్రూట్మెంట్ ఉందా? నా ఏరియాలో ఒక్కొక్క బీట్ ఆఫీసర్కి 5 5 6 6 7 7 బీట్లు ఇస్తారు. 7 7 బీట్లు ఎవరు చూడాలి? అంటే ఎట్లా పాసిబుల్ అవుతుంది? అంటే అందరినీ సస్పెండ్ చేయడమే మార్గం కాదు, ఈ యొక్క కేసులన్నీ కూడా క్లోజ్ చేయాలి, ఏదో ఒకటి పరిష్కార మార్గం చూపాలి.
ఏం చెప్తారు కాన్స్టిట్యున్సీ ప్రజలకు? నిన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సర్పంచ్ ఎన్నికల్లో పనిచేసిన వాళ్ళకు ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ఏం చెప్తాడు?
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళందరూ కూడా పక్కగా యాక్షన్ తీసుకుంటా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎవరు చెప్పినా నేను వినేటోని కాదు, ఎవరు ఎంత పెద్దోళ్ళు చెప్పినా మనం వినం. ఎందుకంటే పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళినట్టు చాలా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళతోటి రేపు ఎంపీటీసీ జడ్పీటీసీలో మాకు ప్రమాదం ఏర్పడుతుంది. ఆ ప్రమాదాన్ని మేము కొని తెచ్చుకోలేము, నెంబర్ 1. నెంబర్ 2, నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సపోర్ట్ చేసిన నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో మా సర్పంచ్లందరూ కూడా గెలిపించడం అనేది జరిగింది. మిగతా ఇండిపెండెంట్ సర్పంచ్లు కూడా అందరూ కూడా మా పార్టీలో సగం మంది అయ్యారు, ఇంకా 16 మంది ఇంకా పెండింగ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా పార్టీలో జాయిన్ కాబోతున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అంటే మా ఫిగర్ 140 నుంచి 150 60 వరకు వెళ్ళిపోతుంది. అంటే ఇప్పటికి 71% అయింది, 80-90% వరకు వెళ్ళిపోతున్నాం. ఇక నిజం చెప్పాలంటే మేము ఇంకా కొంతమంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇక ఆ మాటలు మాట్లాడుకుంటే మేము మొత్తం బోరియా బిస్తారు కుప్ప చేయమని చేస్తా, నాకు పెద్ద సమస్య కాదు. బట్ ఎందుకు మనకు కూడా కొంత అపోజిషన్ వాళ్ళు మాట్లాడేటూ ఉంటే మనకు కూడా మజా వస్తుంది. అపోజిషన్ అయింత లేకుండా పోతే కూడా మంచిగా ఉండదని కొంతమంది పర్పైన వాళ్ళు భయవంతం జాయిన్ అవుతామంటే కూడా లేదా భయ్ దండం వద్దు ఉండండి అటే ఉండండి అని చెప్తున్నా. కాబట్టి ఇంకా వాళ్ళ నాయకుడు ఆది నాయకులు ఇంకా ఎక్కువగా మాట్లాడారు అనుకో, సరే భయ్ ఏం చేసుకుంటే చేసుకొని వాళ్ళని కూడా జాయిన్ చేసేస్తా, పోయేదేముంది, మనకు అవసరమే.
అందరిని తీసుకొని రేపు పొద్దున ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ బీఫామ్లు ఇచ్చేటప్పుడు.
ఈ బీఫామ్ ఇచ్చేది అయింది కదా, నా 5 సంవత్సరాలు వాళ్ళే సర్పంచ్లు, ఇంకా బీఫామ్ ఏముంటుంది?
అచ్చా, ఓకే.
ఇక మనకి రేపు ఎంపీటీసీలను గెలిపించేది ఉంటుంది. ఎంపీ ఇప్పుడు గెలిచినోడు ఏమైనా ఎంపీటీసీ టికెట్ అడిగేటోడు ఉన్నాడు, ఇంకేమైనా చేసేటోడు ఉన్నాడా?
అవును.
వాళ్ళందరూ కూడా రేపు జడ్పీటీసీల కోసం.
ఏంటి మీ లోపల వెన్నుపోటుదారులు, కుమ్ములాట, వర్గాలు, వర్గ విభేదాలు, వర్గాలతో చేసే లాబింగ్లు అన్నీ సెట్ రైట్ అయినాయా?
నా నియోజకవర్గంలో 0, అది క్లారిటీ. బట్ ముదోల్ అండ్ నిర్మల్లో ఉంటే 2 వర్గాలు ఉన్నాయి. అటు సిరిహర వర్గం కావచ్చు, ఇటు ఐక్యరెడ్డి వర్గం కావచ్చు, అక్కడ నారాయణ పటేల్ కావచ్చు, విఠల్ రెడ్డి కావచ్చు. అది కూడా ఆల్రెడీ మేము మాట్లాడమని జరిగింది.
డీసీసీగా వర్గాలు ఉన్న వాళ్ళకు RTV ద్వారా ఏం చెప్తారు మీరు?
వర్గాలు కాకుండా భవిష్యత్తులో పార్టీకి లాభం చేకూర్చేటట్టు ప్రయత్నం చేయాలి. రేపు ఎవరికి టికెట్ వచ్చినా మన క్యాండిడేట్ గెలవాలి. గెలవాలంటే అక్కడ బలమైన క్యాండిడేట్లను ఎవరైనా ఇద్దరు కూడా నిజమే అతనికంటే, కానీ నా క్యాండిడేట్ అక్కడ ఉండాలంటే నీ క్యాండిడేట్ ఓడిపోయినప్పుడు నీవేం చేస్తావు? కాబట్టి గెలిచే క్యాండిడేట్ ప్రత్యర్థులను ఎంపిక చేస్తేనే బాగుంటుంది. ఈ యొక్క వర్గాలన్నీ కూడా సమన్వయం చేయాలని అనుకుంటున్నాం. ఉన్న విషయం అంతా కూడా నాకే కాదు అధిష్టానం కూడా తెలుసు. ఈ వర్గాలను ఏం చేద్దామనేది వాళ్ళు ఆలోచన చేస్తున్నారు.
కాబట్టి ఆ యొక్క వర్గాల విషయంలో కూడా మేము ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా ఇద్దరితోటి మాట్లాడతాం. ఇక్కడ ఐకిరెడ్డితోటి మాట్లాడతా, శ్రీరావు గారితో మాట్లాడతా, అక్కడ నారాయణ పటేల్తోటి మాట్లాడతా, విఠల్ రెడ్డితోటి మాట్లాడతా. బట్ రేపు ఎంపీటీసీలకు సంబంధించిన టికెట్ల విషయంలో మాత్రం కంపల్సరీ ఇద్దరి పేర్లను కూడా పరిగణలోకి తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇద్దరు ఎవరు ఫిట్ అయితే వాళ్ళే మనమే డిసిషన్ ఫైనల్ చేసుకోవాలంటే అధిష్టానం చెప్తాం, మనమంటే పైన కాదు కానీ బట్ ఇది సిచ్యువేషన్, ఇది వీళ్ళకి ఇవ్వాలని డిసైడ్ చేస్తాం. వాళ్ళకు నచ్చ కూర్చోబెట్టి చెప్తాం కూడా, చూడు ఇది మైనస్ ఇది ప్లస్ అని కూడా చెప్తాం, నచ్చ చెప్పే చేస్తాం. దీంట్లో ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ సీట్లు ఇవ్వని ఒక ఆలోచన, బీసీలకి ఇదైతే ఫిగర్ ఉందో దాని ఫిగర్కి కంపల్సరీ అన్ని ఫిట్ అయ్యేట్టు సామాజిక న్యాయం చేయాలని ఒక ఆలోచన.
చివరిగా ఒక విషయం, డీసీసీగా మీరు జిల్లా అంతా తిరుగుతున్నారు, నిర్మల్ జిల్లాలో మీరు పోయిన తర్వాత ఎట్లుంది రిసీవింగ్? కొంత వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్టున్నారు సీనియర్లు మిమ్మల్ని చూసి.
<laughs> ఇబ్బంది అంటే ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మన్మడి వయసు నాది, బట్ కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా పార్టీ డిసిషన్లో ఇప్పుడు రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానం ఒకటే, కొంత యువకులు ఉంటే కొంత ఉరికురికి పని చేయగలుగుతారనే ఆలోచన ఒకటి. రెండవది, మేము ఎంత జూనియర్లు అయినప్పటికీ కూడా సీనియర్ల సలహా తీసుకోకుండా మనం ఎక్కడ కూడా దాటి కూడా పోం. ఎవరికైనా కొంత మనం ఒక
వెడమ బొజ్జు చేయడు కదా.
ఏం లేదు, అట్లేం ఉండదు, మనం అంతా కూడా కలుపుకొని పోతాం, అట్లేం ఉండదు. ఇబ్బంది వాళ్ళకి అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ చిన్న వయసులో వాళ్ళ ముంగట డీసీసీగా వాళ్ళు మాజీ మంత్రులు కావచ్చు, గతంలో అనేక సార్లు 4-5 సార్లు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, చేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతైనా ఇబ్బంది ఉంటుంది. బట్ పార్టీ డిసిషన్ కదా, నేను పార్టీ డిసిషన్ లైన్లో నడవాలి, పార్టీ డిసిషన్ని తప్పకుండా వాళ్ళు కూడా ఒబే చేయాల్సిందే, స్వీకరించాల్సిందే. ఇప్పుడు పార్టీకి వ్యతిరేకంగా మనోని ఇతను ఎట్లా పంపించారని నాకు లేదు కదా. నేను ఒక ఎమ్మెల్యేని, నేను ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిని, ఆ ప్రోటోకాల్ని అయితే గౌరవించాలి కదా. ఇప్పుడు ప్రోటోకాల్ లేని వాళ్ళు చాలామంది, ఇప్పుడు పనికిరాని విధవలు లోకల్లో చాలామంది మొన్న ఐకిరెడ్డి విషయంలో కూడా చాలామంది కామెంట్లు చేశారు. నాకు కూడా బాధ అనిపించింది. అరే ఈరోజు ఐక్యరెడ్డి అయినప్పుడు కూడా ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నా ఈరోజు ప్రోటోకాల్ని గౌరవిస్తారు. నేను ఒక ప్రోటోకాల్ ఉన్నా కూడా ప్రోటోకాల్ ప్రకారం నేను ఉంటా. ఆ ప్రోటోకాల్లో ఉన్నంత మాత్రాన మిగతా వాళ్ళు సీనియర్లు కదా, ఒక వయసులో కదా, వాళ్ళు పక్కకు ఉండంటే పక్కకు ఉండాల్సిందే, అది తప్పదు. ఇప్పుడు ఆ ప్రోటోకాల్ని వాళ్ళు చేయకపోతే ఎట్లా? ఇప్పుడు నేను ఒక డీసీసీగా ఏదైనా స్పీచ్ ఇచ్చినప్పుడు అందరికంటే చివరి స్పీచే నాది ఉంటుంది. నేను ఒక డీసీ హోదాలో నేను ఏ రకంగా మాట్లాడ అదే రకంగా మాట్లాడతా. ఇప్పుడు అలాంటప్పుడు అబ్బా ఇప్పుడు ఐక్యరెడ్డి మా మంత్రి కదా అనుకుంటే అట్లా కాదు కదా. అంటే దేనికి దానికి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని నేను సరే ప్రోటోకాల్ ఉన్నప్పుడు నేను ఎక్కడ కూడా ఐక్యరెడ్డి గారిని ఎక్కడ కూడా కించపరిచినట్టు లేకపోతే చింగ చూసే పరిస్థితి లేవు కదా. అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు తీసుకురాను, తప్పకుండా అట్లాంటి వాళ్ళ సలహాల సూచనలతో నేను ముందుకెళ్తాను. నేను ఇప్పుడు నేర్చుకునే నాయకుడిని, నేను నేర్చుకున్న సంపూర్ణ నాలెడ్జ్ ఉంది నేను అనుకోవట్లేదు, ప్రతి కూడా నేర్చుకుంటున్నా.
రైట్ అన్న, thank you. ఇది పరిస్థితి. నేను నేర్చుకునే నాయకుడిని, అందరినీ గౌరవిస్తూ ఈ నియోజకవర్గంతో పాటు నిర్మల్ జిల్లాలో ఉన్న ఇంకా 2 నియోజకవర్గాలకు నాయకుడిని తయారు చేయడం, క్యాడర్ని బిల్డప్ చేయడం, దీంతో పాటు కన్స్ట్రక్టివ్ విధానాన్ని ఏర్పాటు చేయడమే నా ముఖ్యమైన ఉద్దేశం. రాహుల్ గాంధీ ఉద్దేశం కూడా అదే. నాపై నమ్మకం ఉంచి నాకు డీసీసీగా నిర్మల్ జిల్లా ప్రెసిడెంట్, congress party ప్రెసిడెంట్గా అనౌన్స్ చేసిన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు, పిసిసి ప్రెసిడెంట్ కూడా కృతజ్ఞతలు అని చెబుతున్న పరిస్థితి. దీంతోపాటు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేస్తా, వర్గాలు ఉన్నప్పటికీ ఎవరెవరి విధానాలు ఏంటి అనేది ఇద్దరిని కూర్చుండబెట్టి మాట్లాడి సమన్వయ పరుస్తానని చెప్తున్నా. అయితే నాకు ప్రతిపక్షం ఇక్కడ ఫారెస్ట్ అధికారులు అయ్యారని ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా చెప్పిన పరిస్థితి. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారుల విధానం మార్చుకోవాలి. పేదోళ్ళ ఇండ్లను కట్టడం ఆపే విధంగా ఫారెస్ట్ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఇందిరమ్మ ఇండ్లను కూల్చి మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు కడతా అంటే ఎందుకు ఫారెస్ట్ వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు అర్థం కావట్లేదు. ఈ అంశంలో ముఖ్యమంత్రికి చెప్పిన అతి త్వరలో మంత్రివర్గం మంత్రి ఇన్ఛార్జ్ మంత్రితో పాటు సంబంధిత మంత్రితో కూడా డిస్కషన్ చేసి ఈ సమస్య సాల్వ్ అయ్యే విధంగా చూస్తాం.
వెన్నుపోటు.
వెన్నుపోటుదారులను ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా వారిని పార్టీ నుంచి బయటికి పంపిస్తా, వారిని బహిష్కరించవలసిందే. అలా ఎవరన్నా చేస్తే ఊరుకునేదే లేదు. స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ అంశంలో ఎవరెవరు వెన్నుపోటు పొడిచారు, ఎవరు తప్పు చేశారో నా దగ్గర క్లియర్ ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతోటే డిసిషన్ ఉండబోతుందని చెబుతున్న పరిస్థితి. కరుణ సుమంత్, రవినాయక్, RTV Adilabad నుండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.